శ్రీ శంభుతనయునకు సిద్ధి గణనాథునకు వాసి గల దేవత వంద్యునకును ఆసరస విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమలోక పూజ్యునకును ఖాళీ జయమంగళం ఖాళీ నిత్య శుభమంగళం. ఖాళీ పెట్టాలి పక్కన. నేరేడు మారేడు నెలవంక మామిడి దుర్వార జంగల్వ ఉత్తరేణు వేరు వేరుగా తెచ్చి వేట్కతో పూజింతు పర్వమున దేవ గణపతి గ్రీపుడు. ఖాళీ జయమంగళం ఖాళీ నిత్య శుభమంగళం. సుచిరముగ భద్ర శుద్ధ చవితి యందు పొసగ సజ్జనులచే పూజగొల్తు శశి చూడరాదన్న జేకొంటినొక వ్రతము పర్వమున దేవగణపతికి నిపుడు. ఖాళీ జయమంగళం ఖాళీ నిత్య శుభమంగళం. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు మాకి మాకు బుద్ధినిచ్చు దేవ గణపతికి నిపుడు. ఖాళీ జయమంగళం నిత్య ఖాళీ నిత్య శుభమంగళం. ఓ వజ్జ గొనపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ల మీదకి దండు పంపు కమ్మని నెయ్యియు కడుముద్ద పప్పును బొజ్జ నిండుగ తినుచును పొరల్చును. ఖాళీ జయమంగళం నిత్య ఖాళీ శుభమంగళం. వెండి పళ్ళెములోన వేవేల ముత్యాలు కొండలుగా నీలములు కలియబోసి మెండుగను హారములు మెడ నిండ వేసుకుని దండిగా నీకిత్తు ధవళారతి. ఖాళీ జయమంగళం ఖాళీ నిత్య శుభమంగళం. పువ్వులను నినుగొల్తు పుష్పాల నినుగొల్తు గంధాల నినుగొల్తు కస్తూరిని ఎప్పుడూ నినుగొల్తు ఏకచిత్తమున పర్వమున దేవగణపతికి నిపుడు. ఖాళీ దేవగణపతికి నిపుడు ఖాళీ దేవగణపతికి నిపుడు. ఖాళీ జయమంగళం ఖాళీ నిత్య శుభమంగళం. మంగళము మంగళము మార్తాండ తేజునకు మంగళము సర్వజ్ఞ వందినకు వందితునకును మంగళము ముల్లోక మహిత సంచారునకు మంగళము దేవ ఖాళీ గణపతికి దేవ ఖాళీ దేవ గణపతికి నిపుడు మంగళము ఖాళీ దేవ గణపతికి నిపుడు. ఖాళీ జయ మంగళం నిత్య శుభమంగళం. ఖాళీ అనేది గణపతికి పెట్టి ఇక్కడ జయమంగళం నిత్య శుభమంగళం అని పెట్టుకుంది. సిద్ధ విఘ్నేశ్వర సిద్ధి విఘ్నేశ్వర ప్రసిద్ధిగా పూజించు గుణరంగ ఇరువది ఒక్క పత్రి దానిమ్మ మరువమ్ము దర్భ విష్ణుక్రాంత ఉమ్మెత్త దుర్వార ఉత్తరేణి జయమంగళం నిత్య శుభమంగళం. కరువలు మారేడు గన్నేరు జిల్లేడు దేవకాంచన రేగు దేవదారు జాజీ బలురక్కసి జమ్మిదాన పువ్వు కరిక మాచి పత్రి మంచి మొలక జయమంగళం నిత్య శుభమంగళం.
అగరు గంధాక్షత ధూప దీప నైవేద్య తాంబూల పుష్పోపహారములను భాద్రపద శుద్ధ చవితిని కుడుములు నానుబ్రాలు ఉండ్రాళ్ళ పప్పు జయమంగళం నిత్య శుభమంగళం. పాయసము జొన్ను తేనెయు భక్తి మీర కోరి పూజింతు కోరి పూజింతు ఖాళీగా పూజింతు నిన్నెప్పుడు కోర్కెలలర ఖాళీ ఖాళీ కోర్కెలలర జయమంగళం నిత్య శుభమంగళం. బంగారు చెంబుతో గంగోదకము తెచ్చి సంగతిగా శిశువునకు జలక మార్చి మల్లె పువ్వుల తెచ్చి మురహరిని పూజింతు రంగైనా ఖాళీ ప్రాణలింగమునకును జయమంగళం నిత్య శుభమంగళం. పట్టు చీరలు మంచి పాడి పంటలు కలిగి ఘనముగా కనకములు కరులు హరులు ఇష్టతే సంపదలనిచ్చి ఖాళీ స్వామికి ఖాళీ భట్ట పట్టభద్రుని ఖాళీ దేవ గణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం. ముక్కంటి తనయుడని ముదముతో నేనును చక్కనైన వస్తు సమితిని గూర్చి నిక్కముగ మనమును నీయ నీయందే నేనిల్పి ఎక్కుడగు ఖాళీ పూజలాలింపజేతు జయమంగళం నిత్య శుభమంగళం. మల్లెలా మొల్లెలా మంచి సంపెంగలా చల్లనైన గంధ సారములను ఉర్లమలరగా మంచి ఉత్తమపు పూజలు కొల్లలుగానే చేతు కోరి ఖాళీ విఘ్నేశ జయమంగళం నిత్య శుభమంగళం. దేవాది దేవునకు దేవతారాధ్యునకు దేవేంద్ర వంద్యునకు దేవునకును దేవతలు నినుగొల్చిదే తెలిసి పూజింతురు భవ్యుడగు ఖాళీ ఖాళీ దేవ గణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం. చెంగల్వ చేమంతి చలరేగి గన్నేరు తామరలు తంగేడు తరచుగాను పుష్పజాతులు తెచ్చి పూజింతునే నిపుడు బహుబుద్ధి ఖాళీ గణపతికి బాగుగాను జయమంగళం నిత్య శుభమంగళం. మారేడు మామిడి మాది ఫలంబులు ఖర్జూర పనసులను కదలికములును నేరేడు నెలవంది టెంకాయ తేనెయు చాలగా నిత్యతరు చనువు తోడా ఖాళీ జయమంగళం ఖాళీ నిత్య సుమంగళం. ఓ బజ్జ గణపతి ఓర్పుతో రక్షించి కాచి నన్నేలు మీ కరుణతోనూ మా పాలగలవని మహిమీద నెల్లపుడు కొని ఆడుచుందును కోర్కె తీరా ఖాళీ కోర్కెల తీరా ఖాళీ జయమంగళం ఖాళీ నిత్య శుభమంగళం. ఖాళీ సర్వే జనాః ఖాళీ సుఖినో సర్వ ఖాళీ సర్వే జనాః ఖాళీ సుఖినో భవంతు. ఖాళీ వినాయకుని వ్రతకల్ప పూజ సమాప్తః భవతు.